హలో అందరికీ, చాట్రాయిలో ఉన్న మెయిన్ సెంటర్లో వినాయకుడిని అయితే పెట్టామని చెప్పాము కదా, అది ఈరోజు నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాం. ఇంకా ఊరేగింపు మామూలుగా ఉండకూడదు కదా, ఇంకా తగ్గదలే అనుకుంటూ ఊరేగింపు అయితే స్టార్ట్ చేసాం. ఎలా చేసామనేది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ఎక్కడండి ఈ షార్ట్ వీడియోలో లాంగ్ వీడియో పెట్టేది? వీడియో నచ్చిందా? ఎలా చేసాం? లాంగ్ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా చేసామన్నది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe. Bye bye.